Welcome to hashtag U. నేను మీ వెంకట్. ఈరోజు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఏదైతే చట్టబ చట్ట సభలో అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఓయూలో పాలాభిషేకం జరుగుతుంది. సో దీనిపై మనతో మాట్లాడడానికి జంపాలి రాజేష్ ఉన్నారు, Congress సీనియర్ నాయకులు. చెప్పండి, ఏంటి మీరు పాలాభిషేకం అంటే ఏదైతే చట్టసభలో ఈ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నారు, దేని గురించి ఇవన్నీ?
తెలంగాణ రాష్ట్రంలో చూసిన గత గడిచిన పది సంవత్సరాల్లో నిరుద్యోగ శాతం దాదాపు ఐదు నుంచి ఆరు శాతం పెరిగింది. ఆ నిరుద్యోగ శాతం తగ్గించడంటే Congress పార్టీ ఒక మేనిఫెస్టో పెట్టి జాబ్ క్యాలెండర్ ద్వారా ఏ సంవత్సరం అయితే ఆ సంవత్సరం ఖాళీలు ఉన్నాయో ఆ శాఖల ద్వారా అదే సంవత్సరం యూపీపీఎస్ తరహాలో చేద్దామన్న ఆలోచనతోటి మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు ఆ మేనిఫెస్టో విషయాన్ని ఈరోజు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు కాబట్టి ఆ సందర్భంగా మేము ఈరోజు పాలా పుష్పాభిషేకం గౌరవ ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఇరవై ఐదు లక్షల మంది నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో ఉపాధికి అవకాశాలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి ఎదురుస్తున్నటువంటి ఉద్యోగ ఉద్యోగులు కూడా అవకాశాలు వస్తున్నాయి కాబట్టి మేము చాలా ఆశాభావ సంతోషమైన ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రావడం వల్ల ప్రతి సంవత్సరం డిసెంబర్లో నోటి ఆ శాఖ ఆయా శాఖలో ఉన్నటువంటి ఖాళీలను పెట్టేసి అదే సంవత్సరం మార్చి ఏప్రిల్లో ఎగ్జామ్ పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే ఏ సంవత్సరం అయితే రిటైర్మెంట్ అయిందో ఆ రోజు ఖాళీలు ఆ సంవత్సరం ఖాళీలను ఎమ్మటే ఆ దఫాలో చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి <clears throat> నిరుద్యోగులకు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగానికి కూడా సులభతరం అవుతుంది కాబట్టి ఇలాంటి సాహసోపేత నిర్ణయం తీసుకున్నట్టు ఇంకో గౌరవ ముఖ్యమంత్రి గారికి విద్యార్థి సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సో మరొక అంశం ఏంటంటే ఎస్సీ సంబంధించి అయితే కులగణన జరిగిందో దీనిపై ఏం చెప్తారు?
అది చారిత్రాత్మకమైనటువంటి విజయం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగ ఉద్యమాలు జరిగినాయి. వాళ్ళు సామాజిక న్యాయం కోసం అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్ అందాలి, అన్ని రిజర్వేషన్ ఫలాలు అన్ని వర్గాలకు అందాలనే కాన్సెప్ట్ తోటి ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమ నేపథ్యంలో జరిగినటువంటి నిర్ణయం ఏదైతే సుప్రీంకోర్టు నిన్న ప్రకటన చేసింది, ఎందుకంటే ఇది న్యాయమైన డిమాండ్, ఖచ్చితంగా ఉప ఉప వర్గీకరణ చేయాలనే అంశాన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా వీళ్ళకు అవకాశాలు అని ఏదైతే చెప్పిందో అది మీ అందరం కూడా చాలా సంతోషకరమైన విషయం. అదే తరహాలో ఎమ్మటే అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మొదటగా స్పందించి తెలంగాణ భారతదేశంలో అన్నిటికంటే ముందు తెలంగాణ రాష్ట్రం ఈ రిజర్వేషన్లను అమలు చేస్తుంది. వచ్చే జాబ్ క్యాలెండర్లో కూడా ఏదైతే అవసరమైతే సపరేట్ అయిన ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈ ఉద్యోగాలకు అర్హులైన వాటికి ఈ ఉపవర్గీకరణలో అంశాలను తీసుకొచ్చి వాళ్ళకందరికీ కూడా రిజర్వేషన్ ఫలాలు అందిస్తామని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం.
సో మరొక అంశం ఏంటంటే ఈ అసెంబ్లీ ఏదైతే పూర్తవగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యుఎస్ పర్యటన ఉన్నది. సో దీనికి సంబంధించి బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారంటే మీరు యుఎస్ వెళ్ళొచ్చేసరికి మీ సభ్యత్వం రద్దు అవుతుందని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
బీఆర్ఎస్ వాళ్ళు మనం చూస్తున్నాం, వాళ్ళు ఏంటంటే అధికారం కోల్పోయిన తర్వాత నుంచి వాళ్ళు చాలా ఏం మాట్లాడాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళు విదేశాలు పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు, ఏదైనా వాళ్ళ దృష్టిలో రాష్ట్ర ప్రయోజనాల కోసం పోతున్నారు తప్ప వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం కాదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి రాష్ట్ర ప్రజల కోసం అన్నింటిని కూడా స్వాగతించాలి. ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రభుత్వానికి సహకరించే విధంగా బీఆర్ఎస్ నాయకులు చేయాలని చెప్తున్నాం.
అంటే సభ్యత్వం రద్దు అవుతుందని అంటున్నారు, ఎట్లా ఏ విధంగా రద్దు అవుతుందని అంటారు?
సభ్యత్వం రద్దు అవుతున్నది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఒక ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రయోజనాలకు విదేశాల్లో పోతే సభ్యత్వం రద్దు అవుతుందో మరి మాకే తెలియదు. మరి వాళ్ళు ఎట్లా ఏ విధంగా చెప్తారో మాకు అర్థం కావట్లేదు.
Thank you thank you. So మొత్తానికి ఏదైతే అసెంబ్లీలో ఏదైతే అమలు చేస్తున్నటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఇక్కడ అన్ని ఉత్సవాలు జరుగుతున్నట్టుగా ఓయూలో నాయకులు చెప్తున్నారు.